దృష్టికి తీసుకుపోవాలి అధ్యక్ష. వ్యక్తి కంటే ఊరు గొప్పది, ఊరు కంటే రాష్ట్రం గొప్పది, రాష్ట్రం కంటే దేశం గొప్పది, వీటన్నిటికంటే కూడా సమాజ ఉన్నతి గొప్పది. కానీ ఈరోజు మనం ఏం చూస్తున్నాం అధ్యక్ష? ఇద్దరు మనుషులు మనస్తాపం చెందారన్న సాకుతోటి ఈరోజు 30 లక్షల యువత భవిష్యత్తును కాలరాసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇది తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది మొదటిసారి కాదు అధ్యక్ష. వీళ్ళ విష రాజకీయానికి తెలంగాణ యువత బలి కావడం ఈరోజు మొదటిసారి కాదు అధ్యక్ష. ఈరోజు 2014 కంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం నేషనల్ ఫ్రేమ్వర్క్ స్కిల్ డెవలప్మెంట్ మీద అధ్యయనం చేసింది. ఆ రోజు ఉన్న సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఉన్న యూపీఏ ఎన్నో కమిటీలు వేసింది. విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్స్ని, వైస్ ఛాన్సలర్స్ని, అకాడమిషియన్స్ని పిలిచి దేశంలో విద్యా వ్యవస్థలో మార్పు చేయాలని చెప్పి అత్యధిక సంఖ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఏదైతే విద్యా వ్యవస్థలో అట్టడుగున ఉన్నారో, ఏదైతే గ్యాప్ వాళ్ళకు వస్తూ ఉందో వాటిని ఎట్లా కవర్ చేయాలన్న ఆలోచన ఆ రోజు చేస్తే, దాన్ని కొనసాగింపుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బిల్లు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దానికి కొనసాగింపుగా ఆ ఫ్రేమ్వర్క్కు లోబడి అనేక రాష్ట్రాల్లో హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ప్రభుత్వ పరంగా స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. మరి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని యువత భవిష్యత్తు గొడ్డలు పెట్టుగా మారిన ఈ అపోజిషన్ నాయకులు నేను అడగదలుచుకున్నా, అన్నీ తెలుసు అంటారు కదా, అన్నీ ఆలోచించి తెలంగాణ ఉద్యమంలో మీరు ఉన్నారంటారు కదా, మరి ఎందుకు ఈ 10 సంవత్సరాల్లో విద్యార్థుల గురించి వాళ్లకు నైపుణ్యం ఇవ్వాలన్న దాని గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అధ్యక్ష? ఇది ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన విధానం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పడానికి 10 సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే ఏ కార్యక్రమము వాళ్ళ కోసం చేయకపోవడం అనేది చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది అధ్యక్ష. నిజమే, ఒక్కో సందర్భాల్లో కొన్ని వాక్యాలు బాధ కలిగిస్తాయి, కానీ వాటన్నిటికంటే కూడా రాజకీయ నాయకులు అనేటోళ్ళు దిగమింగుకొని ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం ఒక మెట్టు దిగినాడే ప్రజలు వాళ్ళని హర్షిస్తారు తప్ప కుంటి సాకులను చెప్పుకుంటూ దేశ ప్రయోజనాలను, యువత ప్రయోజనాలను, రాష్ట్ర భవిష్యత్తు తాకట్టు పెట్టే వాళ్ళను ప్రజలు క్షమించరు అధ్యక్ష. ఎందుకు వాళ్ళు ఈరోజు అపోజిషన్లోకి వచ్చిండ్రు అధ్యక్ష? విద్యార్థుల మనోభావాలను, యువత మనోభావాలను వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి వాళ్ళు కోపం వచ్చి కడుపు మండి రోడ్ల మీదకి వచ్చి మా ఉద్యోగాలు మాకు ఇయ్యరు కానీ మీరు ఒక కుటుంబంలోనే 3 ఉద్యోగాలు ఇచ్చుకుంటారా అని కడుపు మండి ఉద్యమాలు చేస్తే ఈ రోజు వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పోయిన విషయం వాళ్ళకి ఇంకా అర్థమైతలేదు అధ్యక్ష. అయినా సరే.